1200. 2000 నరసింహారెడ్డి, కంబాల నరసింహారెడ్డి.
2100.
2100. సన్నీ 2100. 3000. బిల్డర్స్, బిల్డర్స్ ముందుకు రావాలమ్మా. బిల్డర్స్ వాడాలి ముందు. 3001 రూపాయి. 3001 రూపాయి కానీ. 3001 రూపాయి. విమల్, విమల్ రెడ్డి 4000. విమల్ రెడ్డి 4100. 500 రెడ్డి శేఖర్. లక్ష్మీరెడ్డి 5000.
భాష, భాష.
భాష 5100. చెప్పు.
5500.
5700. 200 రెడ్డి. లక్ష్మీరెడ్డి 5600. పద్మారెడ్డి 5700. 5800 లక్ష్మీరెడ్డి. 6000 భాష. 6200 సన్నీ. 500 పద్మారెడ్డి. 7000. అది వందల వెంకటేశ్వర రెడ్డి 7000. 7200 పద్మారెడ్డి. 7300 లక్ష్మీరెడ్డి. 7300. 7500 భాష. 8000 లక్ష్మీరెడ్డి. పద్మనాభరెడ్డి 8500 లడ్డు వేలం. 8600 లక్ష్మీరెడ్డి. 8700 వెంకటేశ్వర రెడ్డి. రెండోసారి. మామా, ఏ సరే? సరే, మూడోసారి లక్ష్మీరెడ్డి 9000 ఫైనల్. లడ్డు 9000 లక్ష్మీరెడ్డి.